మొత్తం అంటే కనపడదు మెత్తురంగా దాని వరకు తీసుకుంటే వచ్చిపోతాడు ఇక్కడ వాడు సీసీ కెమెరాలు ఉంటే వాటి రూమ్లో ఉంటాయి ఉంటే తెలుస్తుంది వాడు తీసేసి చేసి ఉంటాడు తీసేస్తేనేమో కావాలనేది అర్థమవుతుంది ఉంటేనేమో ఏం చేసాయి గొడవలు అంటే వాడు తప్పులు చేస్తూ ఉంటే మనం సంచుకోవాడు మనం ఇంటికి పోయి గుణాండి దగ్గర మనకట్ట రిలేషన్ కూడా వెళ్ళి అప్పుడు ఏంటంటే మన జిల్లాకి వచ్చింది కదా పోస్టింగ్ కో వాళ్ళ బాటికి అతనికి పోస్టింగ్ కావలసి ఉంటే వాళ్ళ తమ్ముడు నాకు ఆ తర్వాత అతను భక్తి వస్త్రాల్లో ఉన్నారు స్కూల్ అక్కడ వాళ్ళతో వివాదం వాళ్ళు ఆలూరు వాళ్ళతో వివాదం పెడుతుంటే వాళ్ళ బయటికి అప్పుడు అతని దగ్గర పనిచేసుకుంటున్నాను నన్ను ఒకటే బతి నేను ఇంత బజార్

ట్వంటీ డేస్ బ్యాక్ వాళ్ళే సెకండ్ బాగా నాకు డబ్బులు పంపించాడు ఫోన్స్ పంపించాడు నేను మాట్లాడా ఇట్లా నేను అంటే బాబా కలుగుతూ ఉన్నాను నాకు డబ్బులు వస్తాను మాట్లాడాడు నాపోతే అప్పుడు నీకేం చేయలేకపోయాను ఒక ఒక వన్ మంత్ టూ మంత్స్ బ్యాక్ నేను అప్పుడు నీకేం చేయలేకపోయాను నేను అప్పుడు అంతా చేశాను నీకు ఇవ్వాల్సి చేయలేకపోయాను లేకపోయాను నేను సెటిల్ అయ్యాను ఇప్పుడు నీ కార్ యాక్సిడెంట్ నా కార్ నేను ఎన్నో యాక్సిడెంట్ ఇచ్చాను నేను ఎన్నో యాక్సిడెంట్ ఇచ్చాను కూడా నేను కార్ తీసి ఇస్తాను నువ్వు వస్తే ఫార్చిన ఏదో తీసుకున్నదా నాకు అవసరం లేదు నాకు కార్ నుండి చెప్తాడు తర్వాత ఈ బాగా ఇది వచ్చిన తర్వాత నేనే ఫోన్ చేసి అడిగాను వారు రోజు నాకు ఇది చేస్తాను అన్నాను కదా ఈరోజు నాకు ఎంత అవసరం ఉంది ఎంత కావాల్సి వచ్చిన తర్వాత మీకు ఎంత అవకాశం ఉంటుంది నేను రెండు ఫోటో ఇస్తాను మీకు నీకు చేయాల్సిన దాంట్లో అది చేసినట్టే తక్కువే అయినా ఇస్తాను అని చెప్పాను సరే నీకు ఎంత అవకాశం ఉంటే అంతే అని చెప్పాను అకౌంట్ డేట్ కూడా ఉంది ఐదు లక్షలు వాళ్ళు మిస్సెస్ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ చేశాను నీ అకౌంట్ని తిరిగి ఎందుకు ఏ అకౌంట్ వెయిట్ అయింది ఆ డేట్ తక్కువ ట్రాన్సాక్షన్స్ ఉంటే నిన్న నేను విజయవాడ వస్తున్నాను ఇస్తాను అన్నాడు అంతకుముందు రోజు ట్రాన్స్ఫర్ చేస్తాను నేను ట్రాన్స్ఫర్ కుదరదులే నేను విజయవాడ వస్తున్నాను అన్నారు వాళ్ళు ఉదయం ఫోన్ చేసి నేను విజయవాడ రావడం కుదరట్లేదు షెడ్యూల్ అవ్వలేదు నువ్వు వచ్చి తీసుకెళ్ళని చెప్పి వాడు ప్రశాంతం తగులు నేను హాస్పిటల్లోకి వచ్చేసరికి కింద ఒకట వాడు మేనేజ్ అక్కల్ డ్యూటీ డాక్టర్ స్కాన్ అయింది సార్ దానికైతే మాత్రం అన్ని స్టిచెస్ వేసాం ఫ్రంట్ ఇట్ సైడ్ రెండు వైపుతో బ్యాక్ కూడా కొంచెం హయ్యర్ సైడ్ ఉంది సార్ అది ఆల్రెడీ ఇచ్చాం బీపీ తగ్గడానికి ఏదైతే రాష్ట్ర రైతు అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారు అదేవిధంగా ఒక డాక్టర్ డాక్టర్ రామచంద్రారెడ్డి వాళ్ళిద్దరూ ఆయన మాట్లాడాలని చెప్పేసి వాళ్ళ హాస్పిటల్కి రమ్మని చెప్పి వీళ్ళిద్దరికి ఎప్పటి నుంచో పరిచయాలు ఉన్నాయి ఆ పరిచయాలు ఉంటే పరిచయాల మీద ఏదో రా రండి మాట్లాడదామని చెప్పేసి దాని మీద ఆయన ఈరోజు వస్తే హాస్పిటల్కి ఆయన పట్టుకొని రాడ్లతోటి అదేవిధంగా ఒక బెపంతో ఆయనతోటి హత్యాహత్రం చేయబోయారు దాన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే ఇది పొలిటికల్ కాకపోయినా కూడా వాళ్ళిద్దరికీ ముందు నుంచి సంబంధాలు ఉన్నా కూడా ఏదైనా ఈ రాష్ట్ర పరిపాలన విధానం ఏ విధంగా ఉందనేది కూడా మనం చూసుకోవాల్సిన విషయం ఎప్పుడూ ఒంగోలులో కూడా ఇలాంటి పరిస్థితులు లేవు ఒంగోలులో ఇప్పుడు ఈ ఫ్యాక్షన్ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత అదేమంటే ఏదైనా దౌర్జన్యం చేయచ్చు ఏవైనా చేయొచ్చు అనే రీతిలో ఉన్నాడు ఈరోజు ఆయన జస్ట్ రాడ్ మిస్ అయింది కాబట్టి ఒక సైడ్ తగిలింది కాబట్టి ఇంకో సైడ్లో బ్రెయిన్ సైడ్ తగలేదు కాబట్టి ఆయన సేవ్ అయ్యాడు కాబట్టి దీన్ని ఎస్పీ గారు కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి ఇలాంటి పరిస్థితులు ఇక్కడికి రాకూడదు అందులో ఎలక్షన్ టైంలో ఇలాంటి టైంలో ఆ విధంగా చేయటం కూడా చాలా దుర్మార్గం అని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం అంటే భయం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమైనా చేసుకోవచ్చు ఏమైందిలే అని చెప్పేసి అహంకారంతో ఈరోజు ఇలాంటి దానికి చేయడం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి అతని మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టి అతను ఇమీడియట్గా రిమాండ్కి పంపాల్సిన అవసరం కూడా త్రీ నాట్ సెవెన్ బుక్ చేయాలని చెప్పి కూడా మేము తెలుగుదేశం పార్టీ తరఫున కోరుతా ఉన్నాం ఇలాంటి పరిస్థితి ఇలాంటి రెండు నెలల్లో ఎలక్షన్ పెట్టుకొని ఇలాంటి పరిస్థితులు కూడా రాకుండా ఇక ముందు కూడా చూసుకోవాల్సిన అవసరం కూడా ఎస్పీ గారు పోలీస్ యంత్రాంగం మీద ఉంది ఈరోజు ఏదో మాయి చేసి తప్పిద్దాం ఏదో విధంగా దాని మీద కేసు పెట్టకుండా ఇబ్బందులు లేకుండా ఏదో తెలుగుదేశం అని చెప్పేసి ఒక కారణాలు చేతకం చేస్తే తప్పకుండా దానికి ఏం చేయాలనేది కూడా తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫున మేము కూడా ఒక నిర్ణయాలు తీసుకునే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం కానీ ఇది పొలిటికల్ గొడవ కాకపోయినా ఒక మనిషి మీద ఈరోజు అటెంప్ట్ చేయటం అనేది అది మంచి సంస్కృతి కాదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ దీని మీద పోలీస్ యంత్రాంగం ఇమీడియట్గా అతన్ని అరెస్ట్ చేసి దాన్ని అటెంప్ట్మెంటర్ కింద కేసు ఫైల్ చేయాలని చెప్పి కూడా మేము తెలియజేస్తాను లేదండి బాపట్ల నుంచి అనేది కాదు అది పొలిటికల్గా ఇది కాదు నేను ఇప్పుడు కూడా మాట్లాడాను ఇదివరకు ఏదన్నా మీరు వ్యాపారాలు చేశారన్నా వ్యాపారాలు ఇదివరకు వాళ్ళిద్దరు కలిసి ఏం చేయాల బాపట్లను పోటీ చేస్తే మీకు ఏదో విధంగా సహాయం చేస్తా అన్నాడు ఆయన ఇదివరకు కూడా ఆయన మీద చాలా కూడా ఇల్లీగల్ కేసెస్ కానీ ఇల్లీగల్ మనిషి కూడా డాక్టర్ కూడా సరిగ్గా లేదని చెప్పి కూడా చెప్తా ఉన్నారు పాత ఇష్యూస్ కూడా ఇదివరకు ఏదో నిమ్రా కాలేజీలో ఆయన రెంట్ ఉంటా రెంట్ కూడా వాళ్ళు అమ్ముతానంటే అది ఖాళీ చేయడానికి కూడా వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పెట్టారని చెప్పి కూడా ఒక్కొక్కటి ఆయన విషయాలు కూడా బయటకు వస్తున్నాయి కాబట్టి ఆయన అతను క్యారెక్టర్ ఏ విధంగా ఉందో ఒక డాక్టర్ చదువుకున్న అతను ఈ విధంగా ఏ విధంగా బిహేవ్ చేశాడనేది తెలుసుకోవాలి మనం కాబట్టి ఇది పొలిటికల్ అనేది మాత్రం మేము ఖచ్చితంగా పొలిటికల్ ఇష్యూ కాదు కానీ ఆయన ఒక పొజిషన్లో ఉన్నాడు పొజిషన్లో ఉండే వ్యక్తిని కావాలని చెప్పేసి పిలిచి ఈరోజు ఈ రకంగా దౌర్జన్యం చేయటం మంచిది కాదని చెప్పేసి మేము తెలియజేస్తాం